తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం కలత్తూరు, పాతపాలెం గ్రామాల వద్ద ఉన్న రిజర్వాయర్ కు గండిపడింది. కట్ట తెగడంతో ఆ ప్రాంతంలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామాల్లోని ఇళ్లు, ఆవుల కోటల్లోకి నీరు ఒక్కసారిగా రావడంతో భయభ్రాంతులకు గురయ్యారు. మరికొందరు గ్రామంలోని మేడలపైకెక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. ఇప్పటికే సగం మందిని సురక్షిత ప్రాంతాలకు రెస్క్యూ టీం తరలించారు. విషయంపై స్పందించిన స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ ఘటనా స్థలానికి బయలుదేరారు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం కలత్తూరు, పాతపాలెం గ్రామాల వద్ద ఉన్న రిజర్వాయర్ కు గండిపడింది. కట్ట తెగడంతో ఆ ప్రాంతంలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామాల్లోకి అలాగే ఇళ్లలోకి నీరు ఒక్కసారిగా రావడంతో భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలు. అయితే మరికొందరు గ్రామాల్లోని మేడలపైకెక్కి ప్రాణాలు కాపాడుకున్న సిచ్యువేషన్. ఇప్పటికే సగం మందిని సురక్షిత ప్రాంతాలకు రెస్క్యూ టీం తరలించారు. విషయంపై స్పందించిన స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ ఘటనా స్థలానికి బయలుదేరారు.
దీని గురించి మరింత సమాచారం రమణ కుమార్ అందిస్తారు. నా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమణ కుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రమణ కుమార్.
రైట్ శశిరేఖ, ఏదైతే సత్యవేడు నియోజకవర్గంలో కల్లత్తూరు మరియు పాతపాలెం గ్రామాల వద్ద ఉన్న రిజర్వాయర్ కు గండి పడడంతో కూడా ఆ ప్రాంతంలో ఒక్కసారిగా నీరు చేరడంతో ఆ ప్రాంత ప్రజలంతా కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన పరిస్థితి. గత 10 రోజులుగా కూడా పరిసర ప్రాంతాల్లో అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు విస్తారంగా కురిశాయి. విస్తారంగా కురుస్తున్న వర్షం నేపథ్యంలో అధికారులు ఎక్కడికక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఏదైతే సత్యవేడు నియోజకవర్గం కల్లత్తూరు మరియు పాతపాలెం గ్రామాల వద్ద ఉన్న రిజర్వాయర్ కి ఒక గండి పడింది. ఆ గండిని పూడ్చే క్రమంలో ఏదైతే అది ఒక్కసారిగా తెగిన పరిస్థితి అయితే ఉంది. దీంతో పరిసర ప్రాంతాలలోకి వరద నీరు చేరడంతో కూడా ఆ ప్రాంత ప్రజలంతా కూడా భయప్రాంతాలకు గురయ్యారు. ముందుగానే అధికారులు గుర్తించి కొంతమందిని ఆ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయినా కానీ ఆ కట్ట తెగడంతో ఒక్కసారిగా నీరంతా కూడా గ్రామాల్లోకి రావడంతో కూడా ఆ ప్రాంత ప్రజలంతా కూడా ఒకసారి భయభ్రాంతులకు గురయ్యి మేడల మీదకి ఎక్కిన పరిస్థితి అయితే ఉంది. ఈ విషయం తెలుసుకున్న కలెక్టర్ అలాగే ఆ స్థానిక ఇన్ఛార్జ్ ఎవరైతే కూరపాటి శంకర్ రెడ్డి ఉన్నారో వీరంతా కూడా అక్కడికి వెళ్లాలనేసి అధికారులను ఆదేశించినప్పటికీ కూడా కలెక్టర్ మరికొద్ది సేపట్లోనే అక్కడికి వెళ్లి పరిస్థితినంతా కూడా సమీక్షించే పరిస్థితి కనబడుతుంది. మరోపక్క రెస్క్యూ టీం ఇప్పటికే అక్కడికి చేరుకునింది. గ్రామ ప్రజలు ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సిన పని లేదు, వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని నేను కూడా అధికారులు అయితే భరోసా ఇచ్చిన పరిస్థితి. మరోపక్క ఏదైతే tdp కి సంబంధించిన ప్రోగ్రామింగ్ కోఆర్డినేటర్ కూరపాటి శంకర్ రెడ్డి ఆదేశాలతో కూడా అక్కడున్న స్థానిక అధికారులంతా కూడా ఆ ప్రాంతానికి వెళ్లి అక్కడ సురక్షిత అక్కడున్న ప్రజలందరినీ కూడా పరిసర ప్రాంతాల్లో ఉన్న సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే tdp కి క్యాడర్ కానీ లేకపోతే కూటమి నాయకులంతా కూడా అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే పరిసర ప్రాంతాల్లో 3-4 గ్రామాలు నీట మునిగే పరిస్థితి ఉంది కాబట్టి వారందరినీ కూడా రెస్క్యూ చేసి వారందరినీ సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్న పరిస్థితి. ప్రస్తుతానికి అక్కడికి పోలీసులు, అధికారులు అందరూ కూడా చేరుకొని దీన్నన్నింటినీ కూడా సమీక్షిస్తూ అక్కడున్న పరిస్థితిని ఎక్కడా కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా అధికారులు అయితే చూసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కేవీపురం మండలం కల్లత్తూరు మరియు పాతపాలెం గ్రామాల ప్రజలకే అక్కడ ఎక్కువ ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే సగం మందిని పైగా కూడా చేర్చిన పరిస్థితి. ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అంటే ఎక్కువగా ఆ ప్రాంతాలలో వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంటుంది. వారంతా కూడా ఆవులు, మేకలు ఇవన్నీ కూడా పెంచుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏవి కూడా ప్రాణ నష్టం జరగకుండా చూసుకునే విధంగా అధికారులు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే వాటన్నిటిని కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు. ఎక్కడా కూడా ఇంతవరకు ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదని తెలుస్తుంది. కానీ వరద నీరు ఎక్కువగా ఒక్కసారిగా గ్రామాలపైకి రావడంతో భయాందోళనకు ఆ గ్రామ ప్రజలు ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. వీరందరూ కూడా ఎవరు కూడా భయపడాల్సిన పని లేదనేది ఇప్పటికే కలెక్టర్ వెంకటేశ్వర్లు కూడా ఆ ప్రాంతానికి వెళ్లి ఆ ప్రాంతంలో ఏదైతే ఈ జరుగుతుందో వాటన్నిటిని కూడా ఆయన పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం కూడా చేస్తున్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. ఏదేమైనప్పటికీ గత 10-15 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఎగువ నుంచి నీరు దిగువకు రావడంతోనే ఒక్కసారిగా ఆ గండి చెరువుకు రిజర్వాయర్ కు గండి పడడంతో ఒక్కసారిగా నీరంతా కూడా బయటికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. దీంతో ఆ ప్రాంత ప్రజలైతే తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు అధికారులు దీని మీద ఆ దృష్టి సారించి అక్కడ జరుగుతున్న పరిణామాలపైన అక్కడ వారందరినీ కూడా ఏ విధంగా సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, వాటన్నిటి మీద అధికారులకు అక్కడున్న అధికారులకు దిశానిర్దేశం అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికైతే అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదనేది మాత్రం తెలుస్తుంది. శశిరేఖ.
Thanks for the updates Ramana.